ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో అన్నదాతలు కష్టపడి పండించిన పంటలను ధ్వంసం చేస్తూ అప్పుడప్పుడు రైతులపై దాడులకు దిగుతూ ఒక్కొక్కసారి వారి మరణాలకు కారణమవుతున్న అడవి ఏనుగులను కట్టడి చేసేందుకు కుంకి ఏనుగులు సిద్ధమవుతున్నాయి. కర్ణాటక నుంచి పలమనేర్ ఎలిఫెంట్ క్యాంపుకు తీసుకొచ్చిన కుంకీలు ఇక్కడ వాతావరణానికి అలవాటు చేయిస్తున్నారు. తమిళనాడు నుంచి జిల్లాకు వచ్చిన ఏనుగులు దశాబ్దాలుగా పంట పొలాలను తీవ్రంగా నష్టపరచడంతో పాటు ఇప్పటి వరకు ఎనభై మందికి పైగా రైతులను పొట్టన పెట్టుకున్నాయి. ఈ ఏనుగుల దాడులను అరికట్టడానికి అటవీ శాఖ పలు కార్యక్రమాలు నిర్వహించినా ఫలితం లేకుండా పోయింది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో జిల్లాకు చెందిన సీనియర్ టీడీపీ నాయకుడు గాలి ముద్దమకృష్ణనాయుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏనుగుల వలన జరుగుతున్న పంట నష్టాలను అరికట్టేందుకు అటవీ ప్రాంతం సరిహద్దుల్లో సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సోలార్ ఫెన్సింగ్ నిర్మాణాన్ని పట్టించకపోవడంతో అది వృధాగా మారిందని రైతులు పేర్కొంటున్నారు. దశాబ్దం క్రితం ప్రభుత్వం అటవీ ప్రాంతం నుంచి ఏనుగులు వెలుపలికి రాకుండా అటవీ సరిహద్దు పొడవునా కందకాలు తవ్వించారు. అయితే ఈ కందకాలు తవ్వించేందుకు కొన్ని చోట్ల బండలు అడ్డు వచ్చాయి. అలాంటి ప్రదేశాల నుంచి ఏనుగులు అటవీ ప్రాంతం నుంచి బయటకు వచ్చి పంటలను నాశనం చేస్తూ రైతులపై దాడులు చేస్తున్నాయి. చివరకు జిల్లా రైతాంగం ఏనుగులతో సహజీవనం చేసే పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా అటవీ సరిహద్దు గ్రామాల ప్రజలు ఏ పంటలు పండించినా కోత దశకు రాగానే ఏనుగుల గుంపు రావడం, పంటను తొక్కి నాశనం చేయడం జరుగుతుండడంతో చివరకు రైతులు పంటల సాగుకే స్వస్తి చెప్పారు. కొందరు రైతులేమో ఏనుగుల నుంచి పంటను రక్షించుకునేందుకు విద్యుత్ కంచెలు ఏర్పాటు చేయడంతో కొన్ని ఏనుగులు విద్యుత్ షాక్తో చనిపోయాయి. ఈ సంఘటనలపై రైతులపై అటవీ శాఖ కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. గజ దాడుల కారణంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది. రెండేళ్ల క్రితం కర్ణాటక రాష్ట్రంలో ఏనుగుల కట్టడి చేసేందుకు ప్రయోగాత్మకంగా హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేశారు. ఇది సత్ఫలితాలను ఇస్తున్నట్లు గుర్తించిన మన అటవీ శాఖ కూడా పలమనేరు మండలంలోని పెంగరగుంట వద్ద హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ను ఏర్పాటు చేసింది. ఈ ఫెన్సింగ్తో తమకు ఏనుగుల నుంచి రక్షణ ఉంటుంది రైతులు కోరినా అటవీ శాఖ అధికారులు నిధులు లేమి కారణంగా హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయలేకపోయారు. గత ఏడాది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏనుగు దాడులను అరికట్టేందుకు కర్ణాటక రాష్ట్రం నుంచి శిక్షణ పొందిన కుంకి ఏనుగులను తీసుకురావాలని నిర్ణయం తీసుకుంది. ఈ కుంకి ఏనుగుల కోసం పలమనేరు సమీపంలోని ముసలిమడుగు వద్ద యాభై ఎకరాల విస్తీర్ణంలో లక్షలాది రూపాయలు వెచ్చించి ఏర్పాట్లు చేసింది. ఏనుగుల కోసం నీటి తొట్టుల నిర్మాణం, చెరువుల నిర్మాణం, తాగునీటి సౌకర్యం, బోర్ల తవ్వకం, ఏనుగులకు రెండు పూటల సంగటి ముద్దలు తయారు చేసేందుకు వంటగదులు, ఏనుగులు ఉండేందుకు పెద్ద పెద్ద షెడ్లు, ఎలిఫెంట్ క్యాంప్ లోపలికి ఇతర వన్యప్రాణులు రాకుండా కందకాలు నిర్మించడంతో పాటు సోలార్ విద్యుత్ కంచె ఏర్పాటు చేశారు. కర్ణాటక నుంచి రెండు దఫాలుగా ఇక్కడికి ఆరు ఏనుగులు తీసుకొచ్చారు. ఏనుగులతో పాటు ఇక్కడికి వచ్చిన మావటీలు ఇక్కడ అటవీ శాఖ సిబ్బందికి ఏనుగుల సంరక్షణ, పోషణపై శిక్షణ ఇచ్చారు.
కుంకిలను రోజు ఉదయం పది గంటలకు మావెట్టిల సాయంతో ఎలిఫెంట్ క్యాంపు నుంచి అటవీ ప్రాంతంలోకి తీసుకువెళ్లి రావి, మర్రి, జివి చెట్లను నరికి వాటిని ఆహారంగా ఇస్తున్నారు. ఉదయం, సాయంత్రం కుంకిలకు సంగటి ముద్దలు పెడుతున్నారు. ఒక కుంకి ఏనుగకు కంటి చూపు పాక్షికంగా మందగించినట్లు గుర్తించిన వైద్యులు వైద్యం అందించారు. ఇక్కడి భాష, వాతావరణం కొత్తది కావడంతో మరో కుంకి అలజడి సృష్టించడంతో దాన్ని మచ్చిక చేసుకునేందుకు ఇరవై రోజుల క్రితం ఇక్కడ ఏర్పాటు చేసిన క్రాల్లో బంధించారు. క్రమంగా అది కూడా మన అటవీ సిబ్బంది మావేటిల స- ఆజ్ఞలను, సంజ్ఞలను అర్థం చేసుకుంటుందని, దీన్ని త్వరలోనే క్రాల్ నుంచి వెలుపలకు తీసుకొస్తారని అటవీ శాఖ సిబ్బంది పేర్కొంటున్నారు. మొదటి దశలో ఒంటరిగా సంచరిస్తూ పంటలను నాశనం చేస్తున్న ఒంటరి ఏనుగులను కుంకిల సాయంతో ఎలిఫెంట్ క్యాంపులకు తరలించి క్రాల్లో బంధించి అదుపులోకి వచ్చిన తర్వాత అటవీ లోతట్టు ప్రాంతాలకు పంపిస్తారని అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక మందలు మందలుగా తిరుగుతున్న ఏనుగులు వంతు ఎప్పుడు వస్తుందో వేచి చూడాల్సిందే. కుంకిల కంటే రైతులకు పంట పొలాల చుట్టూ సోలార్ విద్యుత్ కంచె నిర్మాణాలకు వంద శాతం సబ్సిడీని కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందజేయడం మంచి పరిష్కారం అవుతుందని జిల్లా రైతు సంఘం నాయకుడు ఉమాపతి నాయుడు అభిప్రాయపడ్డారు. లేదంటే రైతులకు ఈ ఏనుగుల గుంపుతో కష్ట నష్టాలు తప్పేటలేదని ఆయన అభిప్రాయపడ్డారు.